Zebra శరీరంపై ఉన్న నల్లా తెల్లని రేఖలు కేవలం అందం కాదు, ఇవి అడవిలో బ్రతికించే శక్తివంతమైన రక్షణ. ప్రతి Zebra స్కిన్ ప్యాటర్న్ పూర్తిగా యూనిక్. మనిషి వేలిముద్రలు ఎలా వేరుగా ఉంటాయో అలానే Zebra రేఖలు కూడా అలానే వేరుగా ఉంటాయి. ఈ రేఖలు వేటగాళ్లను కన్ఫ్యూజ్ చేస్తాయి. గుంపుగా పరిగెత్తే సమయంలో ఈ రేఖల వల్ల ఏ Zebra ఎక్కడ ఉందో స్పష్టంగా కనిపించదు. దీంతో సింహం, చిరుత, హైనా లాంటి వేటగాళ్లు దాడి టైమింగ్ను మిస్ అవుతాయి. జీబ్రాపై ఉన్న ఈ రేఖలు శరీరం వేడిని నియంత్రిస్తాయి. బ్లాక్ భాగం వేడిని పీల్చుకుంటే వైట్ భాగం వేడిని వెలుపలకు తోసేస్తుంది. దీంతో ఆఫ్రికా ఎండలో కూడా శరీరం చల్లగా ఉంటుంది. జీబ్రాలు గంటకు 65 కిలోమీటర్ల వేగంతో పరిగెత్తగలవు. పరిగెడుతూ దిశను తక్షణమే మార్చే చురుకుదనం వీటి ప్రత్యేకత. Zebra కాలిదెబ్బ చాలా శక్తివంతం. ఒక కిక్తో సింహాన్ని కూడా వెనక్కు తిప్పే శక్తి ఉంటుంది. జీబ్రాలకు ఉన్న దృష్టి, వాసన, శబ్దాన్ని గుర్తించే శక్తి అద్భుతం. వాటి చెవులు అన్ని దిశలకు తిరగగలవు. ఎటువైపు నుంచి ప్రమాదం వస్తుందో వెంటనే గుర్తిస్తాయి. జీబ్రాలు గుంపుగా జీవిస్తాయి. ఒకటి ప్రమాదంలో పడితే మిగతావన్నీ అప్రమత్తమై సహాయం చేసే ప్రయత్నం చేస్తాయి. జీబ్రాలు అంటే కేవలం అద్భుతమైన జంతువు కాదు, అడవిలో బ్రతుకుదెరువు కలను సంపూర్ణంగా నేర్చుకున్న సర్వైవర్లు. Thank you. జై హింద్.